ఢిల్లీలో పొల్యూషన్ టెర్రర్ కొనసాగుతూనే ఉంది. ఢిల్లీ కాదు, ఢిల్లీ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా పూర్తిగా పొగతోనే కనిపిస్తున్నాయి. 8 గంటలు దాటిన రోడ్లు అసలు కనిపించట్లేదు. ఒకవైపేమో కాలుష్యం, మరోవైపేమో పొగమంచు. దీంతో దారుణమైన పరిస్థితులున్నాయి దేశ రాజధానిలో. విజిబిలిటీ లేకపోవడంతో వాహన రాకపోకలపై తీవ్ర ప్రభావం పడింది. మనం ఇప్పుడు TV9 screen మీద చూస్తున్నాం, ఎంత ఘోరంగా ఉంది చూడండి. ఏదో అర్ధరాత్రి అసలు అంతా చీకటిగా ఉన్నప్పుడు వెహికల్స్ వేసుకుని నడుస్తూ ఉంటే ఎలా ఉంటుందో అలా. కానీ ఇది అర్ధరాత్రి కాదు, ఉదయం తెల్లవారుజామున కూడా కాదు, సూర్యోదయం అయిన తర్వాతనే ఈ విజువల్ మనం చూస్తున్నాం. ఢిల్లీలో ఇప్పటికీ ప్రమాదకర స్థాయిలోనే ఉంది వాయు కాలుష్యం. సగటున 300 పాయింట్ల దగ్గర ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉంది. అసలు ఢిల్లీ కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మొత్తం కంపేసింది పొగమంచు.